ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మవారి లడ్డూ ప్రసాదం అంటే భక్తులకు ఎంతో ఇష్టం. తిరుపతి లడ్డూ తర్వాత ఆ స్థాయిలో భక్తులు కొనుగోలు చేసేది ఈ ప్రసాదాన్ని. ఈ లడ్డూ తయారీకి శనగపిండిని దేవస్థానం ఆధ్వర్యంలోనే తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా ఇరవై ఐదు లక్షల లడ్డూ ప్రసాదాలు సిద్ధం చేస్తున్నారు. మరింత సమాచారం లడ్డూ పోర్టు నుంచి మా కరెస్పాండెంట్ కాంతి అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద దేవాలయమైనటువంటి ఇంద్రకీలాద్రి పైన అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులంతా కూడా ఎంతో ఇష్టంగా తీసుకునేటువంటి ప్రసాదం లడ్డూ ప్రసాదం. ఆ లడ్డూ ప్రసాదం తయారీ కేంద్రంలో ప్రస్తుతం మనం ఉన్నాము. లడ్డూ తయారీ ఏదైతే రాష్ట్రంలోనే ఈ ఆలయానికి అలాగే లడ్డూ ప్రసాదానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. తీపి బూంది బెల్లం కలిపిన ఆ ప్రసాదాన్ని అమ్మవారికి లడ్డూగా నైవే నివేదన చేస్తూ ఉంటారు. అయితే లడ్డూ ప్రసాదాలు దసరా ఉత్సవాల సమయంలో దాదాపుగా ఇరవై లక్షల లడ్డూలను తయారీకి ఉంచారు. మొత్తం ఈ దసరా సందర్భంగా ఆలయంలో ఈ లడ్డూకి సంబంధించినటువంటి ప్రత్యేకంగా కొన్ని అమ్మవారికి నివేదనగా పులిహోర, చక్కెర పొంగలి, కేసరి, పూర్ణాలు, గారెలు, అరిసెలు ఇటువంటివన్నీ కూడా ఆహార పదార్థాలు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఆ చక్కెర పొంగలి లడ్డూ ప్రసాదాలను భక్తులకు విక్రయిస్తూ ఉంటారు. అయితే లడ్డూ ప్రసాదాల కోసం ప్రత్యేకంగా ఒక దిట్టం అనేది ఉంటుంది. దాని దానిలో ఈ లడ్డూ ప్రసాదాల ఎన్ని తయారు చేస్తారు. లడ్డూ వచ్చి ఎనిమిది వందల గ్రాముల బరువు ఉంటుంది. ఒక కళాయికి ఐదు వందల పదిహేను లడ్డూలు తయారు చేస్తారు. వీటిలో ఆరు కేజీల నెయ్యి, పది కేజీల శనగపిండి, ఇరవై కేజీల పంచదార, ఏడు ఏడు వందల యాభై గ్రాముల జీడిపప్పు, కిస్మిస్ లేదా ఎండు ద్రాక్ష ఐదు ఐదు వందల గ్రాములు వేస్తారు. అలాగే ఈ లడ్డూలో సువాసన వచ్చేందుకు ఏదైతే యాలకులు పది డెబ్బై ఐదు గ్రాములు, జాజికాయ, పచ్చ కర్పూరము పదిహేను గ్రాముల చప్పున ఏదైతే ఆ లడ్డు నాణ్యత విషయంలో ఎక్కడైతే లడ్డూకి సంబంధించినటువంటి అంశంలో అనేక వివాదాలు వచ్చిన నేపథ్యంలో ఈ లడ్డూకి సంబంధించినటువంటి నాణ్యత విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో లడ్డూకి సంబంధించినటువంటి ఏదైతే ఆ తయారీ కేంద్రంలో ప్రత్యేక దృష్టిని ప్రభుత్వం పెట్టిందనే చెప్పాలి. తిరుమల లడ్డూ ప్రసాదం తరహాలోనే కనకదుర్గమ్మ ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత కిందకి వచ్చిన తర్వాత ఎక్కడైతే ఆ దుర్గను దుర్గ గుడికి వచ్చి ఖచ్చితంగా అమ్మవారి లడ్డూకి కూడా తిరుపతి లడ్డూకి ఎంతైతే ప్రాధాన్యం ఉంటుందో అమ్మవారి లడ్డూకి కూడా అంతే ప్రాధాన్యం ఉంటుంది. అయితే ఈ లడ్డూ తయారీకి వంటశాలలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేపట్టారు. ఈ ఏర్పాటుకి సంబంధించి ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ అయితే ఉంటారు. ఈ ప్ర ఈ పదార్థాలన్నింటినీ కూడా టెస్ట్ చేసిన తరువాతే ఈ లోపలికి వస్తూ ఉంటాయి. ఈ పదార్థాల తయారీకి సంబంధించినంత వరకు కూడా ఏదైతే నాణ్యత విషయంలో కావచ్చు, ఒక సూపర్వైజర్ని వేసి విడతల వారీగా, షిఫ్ట్ల వారీగా ఈ బూందీ లడ్డూ తయారీ అనేది కొనసాగుతూ ఉంటుంది. పాకశాలలో ప్రత్యేకంగా ఈ పంచదార, పట్టిక బెల్లం, జీడిపప్పు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఏదైతే మొత్తం ఎనిమిది వందల గ్రాములకు సంబంధించి సాధారణ రోజుల్లో ఎనభై మంది చొప్పున ఈ లడ్డూ తయారీ చేస్తూ ఉంటారు. దసరా సమయంలో మూడు షిఫ్ట్లుగా మొత్తం రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రసాదాల నాణ్యత ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రసాదాలకు సంబంధించినటువంటివి చేస్తూ ఉంటారు. మరొక వైపు ఏదైతే వంటశాల ఉంటుందో అక్కడ ఈ శనగపిండి కరిపేది కావచ్చు, సమపాళ్లలో వేస్తున్నారా లేదా, లేకపోతే ఈ బూందీ వేసేటప్పుడు వంటశాలలో కూడా ప్రత్యేకమైన ఇది తీసుకుంటూ ఉంటారు. పాకం వేసి ఆ పాకంలో బూందీని కలిపి లడ్డూలుగా చేసి చుడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరిని కూడా లోపలికి అనేది అనుమతి లేకుండా ప్రత్యేకంగా ఈ వంటశాలలో ప్రత్యేక తనిఖీ అనేది ఎప్పుడూ ఉంటుంది. అధికారుల నిఘా నియంత్రణతోటి ఈ లడ్డూ తయారీ అనేది చేపడుతూ ఉంటారు. అమ్మవారి దివ్య ప్రసాదంగా భావించి ఈ లడ్డూలను తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించినంత వరకు కూడా భక్తులు ఎక్కడైతే లడ్డూ ఎంత ప్రీతిపాత్రంగా అత్యంత ఇష్టంగా తింటూ ఉంటారో ఆ లడ్డూకి సంబంధించినటువంటి తయారీదారులు కూడా అంతే శుభ్రంగా కనీసం తలకి క్యాప్, నోటికి మాస్కులతోటి ఈ లడ్డూ తయారీ అనేది చేపడుతూ ఉంటారు. అలాగే లడ్డూ తయారు చేసిన తర్వాత దాని వెయిట్ కూడా వేసి ఆ తర్వాతే ప్యాకింగ్ అనేది చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా లడ్డు తయారీ విషయంలో కావచ్చు, అలాగే తూకం విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తలు తీసుకుని చేపడుతూ ఉన్నారు. ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏదైతే ఈ లడ్డూకి సంబంధించినటువంటి వివాదం వచ్చిన తర్వాత ఇంద్రకీలాద్రిపై జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈ లడ్డూ తయారీ విషయంలో ప్రత్యేక శ్రద్ధను తీసుకుని లడ్డూ తయారీ అనేది చేపడుతున్నారు. ఇరవై నాలుగు గంటలు దాదాపుగా రెండు వందల యాభై మంది షిఫ్ట్ల వారీగా ఈ లడ్డూ తయారీ కేంద్రంలో పనిచేస్తున్నారు. కెమెరా పర్సన్ తేజాతో కాంతి, hmtv లడ్డూ తయారీ కేంద్రం నుంచి.